నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఇదివరకు ఒక కుండీ కట్టానండి. ఆ కుండీ నాకు అంత అనుకూలంగా లేదు. ఇవాళ ఆ కుండీని రీమోడల్ అయితే చేస్తున్నాను. ఇది నేను ఎలా చేస్తున్నానని మీరు ఎవరో చేయకండి. మీరు ఆ ఐడియాని ప్రకారంగా మీకు ఇంట్లో ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుని ఆ కుండీ ప్రకారంగా మీరు కట్టించుకోండి. ఎందుకంటే సిమెంట్ పని కదండి, అందరికీ పడదో, చేతులు పాడైపోతాయి. నాకైతే అలవాటు అండి. నేను ఒక 15 సంవత్సరాల వయసులో ఒక పెంకుటిల్లు కట్టుకున్నాం, మా వారు నేనును. మా వారికి 22 సంవత్సరాలు, నాకు 15 సంవత్సరాల వయసులో ఒక గవర్నమెంట్ ఇచ్చిన ఒక పెంకుటిల్లు చిన్న కుటీరంలా కట్టుకున్నాము. అయితే ఇప్పుడు డాబా కట్టామనుకోండి. ఈ రెండు కూడా ఈ రెండు చేతులతోటే చేసి అలవాటు నాకు. సిమెంట్ నాకు ఏమీ కాదండి. అది కూడా అప్పుడప్పుడు చేయి పెడతాను. తర్వాత మనీ దాని జోలికి వారం 10 రోజుల దాకా వెళ్ళను. అలా అలవాటైపోయింది. చిన్న పనికి పెద్ద పనికి తాపి మేస్త్రీలు రారండి. మనం ఇంకా ఆలస్యం ఎందుకండి, వచ్చేయండి చూసేద్దాం. ఇదిగోనండి, ఇలాగైతే మట్టి అయితే రెడీ. మట్టి తీసేసానండి. మట్టి తీసేసి ఇలా శుభ్రం చేసేసాను. ఇప్పుడు సిమెంట్ అయితే మా వారు కలిపిచ్చారు. ఇది కలిపేసుకుని ఇదిగోనండి పెంకులు ఉన్నాయి కదా, ఈ పెంకులు ఆధారు చేసుకుని మనం దీనికి చక్కగా ఇటుక ముక్కలు ఉన్నాయండి కొన్ని, ఇవి ఉపయోగించుకుని ఈ కుండీనైతే నేను ఎలా కడుతున్నానో చూడండి. కానీ మీరు మాత్రం ప్రయత్నించకండి, మీరు ఎవరి చేతనే కట్టించుకోండి, సరేనా అండి. మీ చేతులు సిమెంట్ పెడితే చేతులు అయితే పాడైపోతాయి, అందరికీ పడవు. నాకు అలవాటేనండి నేను ఇలా చేయటం. ఇంకోనండి వాటర్ అయితే ఇక్కడ ఉంది, రెడీ చేద్దామా? రెడీ, నేనైతే రెడీ అండి, మొదలు పెడదామా? ఈ కుండీ పద్ధతి అయితే నాకు నచ్చలేదండి. ఏ మొక్క వేసినా పెరగట్లేదు. ఈ పీసులోంచి నీళ్లు జల్లుని వచ్చేస్తున్నాయి. ఇప్పుడు దీని పద్ధతి అయితే మార్చేస్తానండి. దీని మట్టి పూర్తిగా తీసేసి దీన్ని ఎలా కడుతున్నానో కుండీగా ఎలా కడతానో తెలుసండి, ఇలా కడతానండి. ఇదిగోనండి, ఇలాగైతే మట్టి అయితే రెడీ. మట్టి తీసేసానండి. మట్టి తీసేసి ఇలా శుభ్రం చేసేసాను. ఇప్పుడు సిమెంట్ అయితే మా వారు కలిపిచ్చారు. ఇది కలిపేసుకుని ఇదిగోనండి పెంకులు ఉన్నాయి కదా, ఈ పెంకులు ఆధారు చేసుకుని మనం దీనికి చక్కగా ఇటుక ముక్కలు ఉన్నాయండి కొన్ని, ఇవి ఉపయోగించుకుని ఈ కుండీనైతే నేను ఎలా కడుతున్నానో చూడండి. కానీ మీరు మాత్రం ప్రయత్నించకండి, మీరు ఎవరి చేతనే కట్టించుకోండి, సరేనా అండి. మీ చేతులు సిమెంట్ పెడితే చేతులు అయితే పాడైపోతాయి, అందరికీ పడవు. నాకు అలవాటేనండి నేను ఇలా చేయటం. ఇంకోనండి వాటర్ అయితే ఇక్కడ ఉంది, రెడీ చేద్దామా? రెడీ, నేనైతే రెడీ అండి, మొదలు పెడదామా?
ఈ వాటర్ అండి వేసిన వేసిన నీళ్ళు వేసినట్టే బయటకు వచ్చేస్తున్నాయండి. అలా వస్తే ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నేను అందుకని ఒక ఉపాయం ఆలోచించి ఒక బ్యాందీ బాటిల్ నుండి ఇలా కోసేసానండి. ఇలా కోసేసి ఇలా లోపల నుంచి ఇలా అమర్చేసుకుందాం. ఇక్కడ మనం దీనికి మూత పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇందులోంచి వాటర్ వస్తుంది. ఇలా మనకే ఇక్కడ ఇలా వస్తాం వల్ల నీరు ఇలా వచ్చినప్పుడు మనం ఏదన్నా బాటిల్ని అయితే పెట్టుకోవచ్చండి. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉండిపోయింది. అప్పుడు పెట్టానండి ఇదివరకు నేను. ఇది డ్రింక్ బాటిల్, ఇది బ్యాందీ బాటిల్. ఇప్పుడు మనం ఇటుకలు ఉన్నాయి కదండి, ఇటుకల్ని ఇలా ఒక వరుస వేసేసుకుని మనం సిమెంట్ వేసేసుకుని ఈ పెంకులు ఉన్నాయి కదండి, ఈ పెంకుల్ని ఇలా పెట్టేసుకుందాం. ఇంతేనండి. ఇలా పెంకుల్ని ఎట్టేసుకుని ఈ ఎలుతుల్లో మనం సిమెంట్ పామేసుకుంటామే, ఇంతకు మించి ఏమీ లేదు, ఇంతే. ఇదిగోనండి మా పాద్దు వచ్చాడండి, నాకైతే హెల్ప్ చేస్తాడటండి, సిమెంట్ పని అయితే చేస్తాడట. పోసే చూసారా ఎంత హెల్ప్ చేస్తాడనండి మా పాద్దు అయితే. నాకు సిమెంట్ కలిపేసి నాకు ఇచ్చేస్తాడట. ఇలా నీళ్ళు ఇందులో చాలా ఇంకేకు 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 పాద్దు. ఇలా మనం కలిపేసుకునండి. ఇలా కలిపేసి మనం ఇదిగోనండి ఇలా ఒక ఇటుక వరుస అయితే పెట్టాను. ఇలా ఒక ఇటుక వరుస లోపలికి వరుస అయితే ఇలా జరిపేసుకున్నానండి. ఇలా పెట్టాను కదా. ఇప్పుడు మనం దీన్ని ఇటుకైతే ఇలా దగ్గరికి పెట్టేసుకుందాం. అవతల వైపు నుంచి సిమెంట్ అయితే అతికేసుకుందాం, అంతే. ఇలా మనకే ఏదన్నా సపోర్ట్ ఇచ్చుకుంటే ఉండిపోద్ది. ఇలా ప్రతి పెంకి ఇలా చేర్చేసుకుని మనం సిమెంట్ అయితే చేసేసుకుంటాం. ఇదిగోనండి పెంకులు అయితే 10 పెంకులు పడుతున్నాయి నాకు ఇక్కడ. ఇలా పెంకి పెంకి మయాన్ని మనం చిన్న గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ సెట్ చేసుకుంటే ఇవి టక్కనే ఇంకా మనకి పడిపోకుండా ఉంటుంది. ఇలా ఒక ప్రతి పెంకిని ఇలా సపోర్ట్గా పెట్టేసి మనం సిమెంట్ అతికేసామనుకోండి, ఇది ఒక స్ట్రాంగ్గా ఉంటుంది. అన్నీ కూడా ఇలా అమర్చేద్దాం. ఇలానే ఆ పక్కన కూడా అమర్చేసుకుని ఈ సైడు ఆ సైడు ఇటుకలతో కట్టేద్దాం. ఇదిగోనండి కుండీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ 5 పెంకులు పట్టాయి, ఇటు 5 పెంకులు పట్టాయి. అటేమో ఇటుకలతో కడుతున్నాను, ఇక్కడ కూడా ఇటుకలతో ఇలా కట్టేసామంటే మనకి కుండీ అయితే రెడీ అయిపోతుంది. మనం మట్టి వేసేస్తే పెంకులు అయితే కరెక్ట్గా ఉండిపోతాయి. అక్కడక్కడ నేను ఈ పెంకులకి రెండాటికి ఒక జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్లో నేను సిమెంట్ పెట్టానండి. ఇది ఇలా చేసుకుని మనం అడుగుని కూడా కొంచెం నునుపు చేసేసుకుంటే మనకి కుండీ అయితే రెడీ అయిపోతుంది.
చూసారా లైటింగ్, చూసారా అందమైన కుండీ అయితే రెడీ అయిపోయింది. ఇక ఈ పక్కన ఇలా జరుగు చేశాను కదండి, మనం అక్కడ కూడా కాస్త చేస్తే సరిపోతుంది. ఇంకా ఇది మాత్రం మట్టి వేస్తానండి. ఆ పక్కన చేశాను కదా, ఇక్కడ ఇంకా సిమెంట్ చేద్దామని అనుకున్నాను కానీ చాలా సిమెంట్ పడేలాగుంది. మనకి ఎప్పుడైనా కుదిరితే అంత సిమెంట్ ఉంటే మనం దీనికి దానికి ఇలా చేసుకోవచ్చండి. కానీ సిమెంట్ అయితే సరిపోయేలా లేదని నేను ఇలా కవర్ చేసేసాను. ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు అయితే వేసేసుకోవచ్చు. అడుగున కొంచెం సిమెంట్ ఉంది కదండి, కొంచెం వేసేసి వాటర్ అయితే వేసేస్తాను. ఇక నాకు లైటింగ్ ఇక్కడతో ఆపేసాను. చూసారు కదా, మళ్ళీ మీకు మట్టి నింపే విధానం కూడా చూపిస్తాను. ఇన్ని ఆటల కంటే సులువైన పద్ధతి ఏంటంటే, ఇదిగోనండి నాకు 100 రూపాయలు పడింది ఫ్రిడ్జు. చక్కగా 100 రూపాయలకి మనకి ఇది ఏ సైజుకి ఉపయోగపడుతుందో అదంతా కూడా అది ఉపయోగపడుతుంది. నాకు అది చాలా సులువు అనిపిస్తుంది. ఇది నేను ఆల్రెడీ చేశాను కాబట్టి దీన్ని ఇలా పూర్తి చేశానండి. ఇంకా తీసేస్తే వేస్ట్ కదా అన్న ఉద్దేశంతో. కానీ ఇలాంటివి కంటే మీకు కుదిరితే అలాంటివి తెచ్చుకుని చక్కగా పెయింటింగ్ వేసుకుని అందంగా అలంకరించుకోండి. ఇది చూడండి, ఈ థర్మోకాల్ బాక్స్ మూతండి. చిన్నప్పుడు మనం కాకి కథ వినుంటాం కదండి, నీళ్లు కుండలో సకానికి ఉంటాయి, కొన్ని రాళ్ళు వేస్తే ఎలా అయితే నీళ్లు పైకి వస్తాయో ఆ ఆలోచనతో నేను ఒక ఆలోచన అయితే చేశానండి. ఇక్కడ చూడండి, ఇది పెంకులు ఇలా అతికాం కదండి. ఇది ఏమైందంటే అండి, చాలా లోతుగా ఉందండి సిమెంట్ మెత్తటానికి. నేను మెత్తుదాం అనుకున్నాను, అదే ఈ సిమెంట్ ఇదంతా వేసేద్దామని అనుకున్నాను. కానీ అండి చాలా సిమెంట్ అయితే పడేలాగుంది. అందుకని థర్మోకాల్ అట్టలు ఉన్నాయండి మన దగ్గర. ఈ అట్టల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇందులో అయితే పెడుతున్నాను. మనం ఇది కూడా చిన్న చిన్న మిక్సీలో ఆడేసండి. ఇది మనం సిమెంట్లో కలిపి కూడా వాడుకోవచ్చు. నేను ఎక్కడో వీడియోలో చూశాను, ఇవి మిక్సీలో ఆడి కుండీలు తయారు చేయటం చూశానండి. ఆ ఐడియాతో ఇది సిమెంట్ లాక్కుంటుందనే ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను. ఇలా చేయటం వలనండి మనకి ఇక్కడ కొంచెం సిమెంట్ తక్కువ పడుతుంది. అప్పుడు మనం ఇక్కడ మనకి ఈ లోతు పూర్తయితే అవుతుందని నాకు ఒక ఆలోచనతో ఇలా అయితే పెడుతున్నాను. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో నాకు తెలియదండి, చూడాలి మరి. నాకు కూడా ఇదే ఫస్ట్ టైం, ఉంటుందో ఊడిపోతుందో. కానీ ఇంత సిమెంట్ పెట్టాలంటే మనకి బస్తా పట్టీలాగా ఉందండి. అందుకే నేనైతే ముందు మానుకున్నాను. కానీ చూడటానికి అందంగా అనిపించలేదండి. అందుకే ఇలా ఐడియాతో ఇక్కడ ఉన్న నాకు ఇక్కడ థర్మోకాల్ బాక్సులు తెచ్చాను కదండి, కుండీలకు వాడాను కదా, దాని మూత అండి. చూద్దాం, సిమెంట్ అయితే కలిపేసి మెత్తేస్తానండి. చూసారా, ఇలా పెట్టేశాను. మనకు ఒక బాక్స్ మూత పట్టింది.
ఇక సిమెంట్ అయితే మెత్తేద్దాం. ఈ కుండీని ఇలాగే పూర్తి అయితే చేశానండి, కానీ ఇది నాకు నచ్చలేదు. అందుకే థర్మాకోల్ బాక్సులు పెట్టి ఈ కుండీని ఇంకాస్త అంత అందంగా తయారు చేద్దామని ఆలోచనతోటి ఇలా చేస్తున్నాను. చూసారా, ఇది మరుసటి రోజు చేస్తున్నానండి. నా ఐడియా ఎలాగుందో చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయండి. ఇది అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన అండి. ఇలా ఈ ఆలోచనని నేను ఇలా చేసుకున్నాను. మీకు ఎలాగ అనిపించిందో నాకు తెలియజేయండి. చూసారా ఎలా ఉండిపోతుందో. ఒకరోజు తర్వాత చేస్తున్నాను కాబట్టి నాకు ఇది అవతల వైపు పెంకి ఊడిపోకుండా బాగుంది. బాగుంది కదండి ఐడియా. అటు ఈ వేస్ట్ని మనం ఎలా ఉపయోగించుకున్నామో, ఇది మిక్సీ పట్టుకునండి సిమెంట్లో కలుపుకుని మన ఇసుకకు బదులుగా పెట్టి కుండీలు తయారు చేస్తున్నారండి. ఆ వీడియో చూసే నాకు ఈ ఐడియా వచ్చింది. ఇలా మనం చేస్తూ ఉంటే ఐడియాకి ఏం కరువు లేదండి, అలా వస్తూనే ఉంటుంది. ఇలా మనకి సిమెంట్ తక్కువ పడుతుంది. ఇది ఒకేసారి మనకు నునుపు అవ్వాలని అనుకోకూడదండి. ఇలా వేసేసుకొని ఇంకొకసారి మనం నునుపు అయితే చేసుకోవచ్చు. చూసారా, నిన్న ఎక్కడితోటే ఆపేయాలి అనుకున్నానండి, కానీ ఒకరోజు గడిచేసరికి నాకు ఒక ఐడియా వచ్చింది. ఈ థర్మాకోల్ బాక్సులు, ఈ కటింగు మనం ఎలా పెట్టడం వలన ఈ సిమెంటు సరిపోయిందండి. నా దగ్గర ఉన్న సిమెంటు సరిపోదన్న ఉద్దేశంతో నిన్న అలా చేయలేదు, ఇవాళైతే పూర్తయితే చేసేసాను. అయితేనండి ఇంకా కొంచెం నునుపుగా చెయ్యాలండి, మరోసారి చెయ్యాలండి. ఒకేసారి చేస్తే ఇది ఊడిపోయే అవకాశం ఉందండి. అందుకే నేను ఇలా ఇక్కడతో ఆపేశాను, మరోసారి చేస్తాను. ఇది ఇప్పుడు మనం మొక్కలు వేసుకోవటానికి ఏ మాత్రం ఇబ్బంది అయితే లేదండి. అవతల వైపు ఇలా పెంకుల్లాగే ఉన్నాయి, ఇటు అటు కూడా. చూసారా, నేను ఇంకా యువతల వైపు అయితే సిమెంట్ చేయలేదండి, అది అందంగా ఉండాలని చేశాను. యువతల వైపు అయితే ఇలానే ఉంది. ఇదిగోండి, మనకి ఇబ్బంది ఏమీ లేదు, ఇలానే ఉంది. లోపల వైపు ఇలా ఉంది. ఇదిగో చూడండి, ఇందులోనండి నేను ఎలా నింపుతున్నానో మీకు చాలా వీడియోల్లో చాలాసార్లు చెప్పాను. మీకు ఈ కుండీ ఎలా నింపుతున్నానో మీకు ఐడియా కావాలి అంటే చాలా వీడియోల్లో చాలాసార్లు చేసే వీడియోయే కదా. ఈ కుండీ నింపినప్పుడు చూపించాను, ఈ కుండీ నింపినప్పుడు చూపించాను, ఆ తర్వాత ఫ్రిడ్జ్ నింపినప్పుడు చూపించాను. చాలా వీడియోలు ఉన్నాయండి, మీ అందరికీ తెలుసు కదా అని ఉద్దేశంతో నేనైతే వేసేద్దామని అనుకుంటున్నాను. లేదండి ఇది ఎలా నింపుతారో చెప్పండి అంటే మాత్రం వీడియో అయితే చేస్తానండి. నాకు ఏదైంది కామెంట్లో తెలియజేయండి. ఇంత సులువుగా కుండీనైతే నేను మన ఇంటి వేస్ట్ని చక్కగా ఉపయోగించుకున్నానండి. మరోసారి చెప్తున్నాను, ఈ మెస్ ఏమోనండి మా పాతింటి కటకటాలండి, మా పెంకుటింటి కటకటాలు. ఈ పెంకులు ఇంటికి తీసిన పెంకులు, అవి మీకు అందరికీ తెలుసు కదా. నేను ఇది ఇనప రాడ్లతో వైర్లతో ఇది పెట్టిలా కట్టానండి. ఇదివరకు వీడియో ఉంది మీకు తయారు చేసింది, కానీ అందులో మొక్కలు బాగా పెరగట్లేదు, ఆ పీసులోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయన్న ఉద్దేశంతో కుండీనైతే ఇలా కట్టానండి. అడుగు భాగం అయితేనండి మా పాతింటి అరమారు బల్లలండి నేను ఇలా వేశాను. ఈ మాత్రం వేస్తేనే అండి మనకి డాబా పాడవకుండా చక్కగా తుడుచుకోవటానికి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఒక 9 అంగుళాలు ఎత్తండి అది. నాకు కింద మని సపోర్టుగా ఒక ఇటుక కూడా పెట్టాను, ఇది పాత బల్లలని. యువతలు కూడా ఇంకొక ఇటుక పెడతాను. చూశారు కదా అందమైన కుండి. ఇందులో మనకి ఏ పాదులు పెట్టుకున్నా చక్కగా అలా వస్తాయండి. దాని మీద ఇంకా బాగా వస్తుంది, ఎందుకంటే ఇది ఎత్తు ఎక్కువ. చక్కగా మనం ఇలా మొక్కలు అన్ని రకాల పాదులు ఇందులో పెట్టుకోవచ్చండి. ఇలా పాదులు మనకి ఈ కుండీల్లో పాదులు అయితే బాగా కాస్తున్నాయండి. చూసారా బోడు కూరగుమ్మడి కాయ ఎంత చక్కగా కాసిందో. ఇదిగో నేను పిట్టగూడు చూపించడం నిన్న వీడియోలో అవ్వలేదండి. ఇదిగోనండి పిట్ట అయితే గూడైతే ఇలా కట్టుకుంటుంది. చూసారా, ఇంకా గుడ్లు అయితే పెట్టలేదండి. కానీ పిట్టగూడు మాత్రం మనం ముట్టుకోకూడదండి, ముట్టుకుంటే గూడు వదిలేసి వెళ్ళిపోతుంది, రాదు. మన తోటలో మనీ పొట్లకాయ అయితే ఇంకోటి కాయ కాస్తుంది. దీనికి ఒక రాయి కట్టాలి. చూశారు కదండి కుండీని నేను ఎలా కట్టానో. ఇది మన ఇంటి పాత పెంకులు, మనకి చుట్టుపక్కల కొత్తగా ఇల్లు కట్టుకునే వారు కూడా మనకి ఈ పెంకులు వేస్ట్గా పోతున్నాయండి. నేను మన పెరట్లోనేమోనండి గోడగా కట్టుకున్నానండి మన ఇంటి పెంకులన్నీ కూడా. కొన్ని పెంకులు అయితే అందరికీ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇలా ఉపయోగపడినాయండి. ఈ పెంకులు వేయటం వలనండి మనకి సులువుగా పని అయిపోయింది. తర్వాత ఇది గోడ మీద ఉందండి, బరువుకి ఏమి ఇబ్బంది లేదు. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి, ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఫ్రెండ్స్, మీరు చాలామంది లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వలన ఈ వీడియో 10 మందికి చేరుతుంది. మీకు పలానా వీడియో ఇది మాకు అవసరం లేదు అనుకున్న వీడియో ఏదన్నా ఉంటే లైక్ చేసి వెనక్కి వచ్చేయండి. ఇలా లైక్ చేయటం వలన ఈ వీడియో 10 మందికి చేరుతుంది. ఉంటానండి, బై బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బాయ్ బై బాయ్.